హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. ముందుగా మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు. హోలీ శుభాకాంక్షలు తెలిసిన దగ్గరే మీకు తెలిసిపోయి ఉంటుంది. ఈరోజు వీడియో వచ్చేసి హోలీ పండుగ రోజు మనము చేయాల్సిన Manifestation రిచువల్స్, హోలీ రోజు చేయాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్ అనేటివి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో మనకు హోలీ పండుగ మార్చి 14న వస్తుందండి, అంటే శుక్రవారమున వస్తుంది. కానీ హోలికా దహన్ వచ్చేసి మనకు మార్చ్ 13 ఈవినింగ్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో మనం ఈరోజు తెలుసుకునే మోస్ట్ ఇంపార్టెంట్ రిచువల్ వచ్చేసి హోలికా దహన్. సో ఇది చాలా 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 పవర్ఫుల్ అండి. మీకు అందరికీ తెలుసు దీని స్టోరీ. హోలికా దహన్ ఏంటంటే చెడు మీద మనము విజయం పొందినప్పుడు మనం ఆ హోలికా అనేది దహనం చేస్తూ ఉన్నాము అని. సో which is నెగిటివిటీని రిమూవ్ చేస్తూ పాజిటివ్ని మనం అట్రాక్ట్ చేస్తున్నామని సింబాలిక్గా మనము చేసే పండుగనే మనకు హోలికా దహన్. సో ఇక్కడ మనకి ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఆ హోలికా దహన్ రోజు మీరు ఖచ్చితంగా ఆ హోలీ దహన్కి ప్రార్థన చేసుకోండి. మీ లైఫ్లో ఉన్న ప్రతి నెగిటివిటీ, బ్లాక్స్, ఇంకా ఏదైనా మనకు ఇబ్బందులు ఉన్నాయి, రిలేషన్షిప్ ఇష్యూస్, ఎనీ బ్లాక్స్ మన జీవితంలో ఏదైనా మనకు ఇది ముందుకు సాగట్లేదు అనే ప్రతి బ్లాక్ వెళ్ళిపోవాలి, ఇక్కడితో మనకు ఆ నెగిటివిటీ మొత్తం భస్మం అయిపోవాలి అని ఒక ఇంటెన్షన్ సెట్ చేసి మీరు 7 టైమ్స్ ఆ హోలీకా దహన్ చుట్టూతా మీరు తిరగాలి. ఆ తిరిగేటప్పుడు మీరు చేతిలో ఎల్లో మస్టర్డ్ సీడ్స్ అంటారండి, అంటే పసుపు కలర్లో ఉన్న ఆవాల్ని మీరు చేతిలో, కుడి చేతిలో పట్టుకొని ఇలా చేతిలో పట్టుకొని ఆ హోలీకా దహన్ చుట్టూతా 7 సార్లు తిరుగుతూ మీ యొక్క బ్లాక్స్, మీ లైఫ్లో ఏ ఏరియాలో బ్లాక్స్ ఉన్నాయంటే ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్కు సంబంధించి చాలా తీవ్రంగా మీరు సఫర్ అవుతుంటే హెల్త్కు సంబంధించిన అన్ని నెగటివిటీ బ్లాక్స్ తొలగిపోవాలి ఈ రోజుతో, ఈ హోలీకా దహన్తో. తర్వాత రిలేషన్షిప్ ఇష్యూస్, రిలేషన్షిప్లో నాకు మనస్పర్ధనలు అన్నీ తొలగిపోవాలి అని మీరు ఈ ఇంటెన్షన్స్ అన్నీ ప్రతి రౌండ్కి ఒకటి చెప్తూ మీరు ఆ యొక్క మస్టర్డ్ సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి చేతిలో పట్టుకొని 7 సార్లు తిరిగిన తర్వాత మళ్ళీ మీరు అక్కడ ఆగేసి మీరు మీ చేతిలో నుంచి ఇలా యాంటీ క్లాక్ వైజ్ తిప్పుకొని 3 సార్లు మీ మొత్తం తల చుట్టూ తిప్పుకొని యాంటీ క్లాక్ వైజ్ ఆ ఎల్లో కలర్ మస్టర్డ్ సీడ్స్, పసుపు కలర్లో ఉన్న ఆవాల్ని హోలికా దహన్లోకి వేసేసేయండి. మీరు చూడండి, అది వేసిన వెంటనే మీకు నెగటివిటీ అంతా వెళ్ళిపోయి అద్భుతమైన పాజిటివిటీ అనేది ఉంటుంది. అన్ని ఏరియాస్ ఆఫ్ లైఫ్లో మీరు ఇది చేయొచ్చు. ఎందుకంటే మనం మొత్తం మనలో ఉన్న నెగిటివిటీని, దిష్టిని అంతా కూడా తగలపెట్టేస్తూ ఉన్నాం కాబట్టి. So one most powerful ritual తప్పకుండా మీరు అందరూ చేయండి. చాలా ఈజీ, చాలా సింపుల్. సో ఇంట్లో మనం చేసినట్టయితే, అంటే బయట మనం మొత్తం మనలో ఉన్న నెగిటివిటీ అంతా పోయి పాజిటివ్ని అట్రాక్ట్ చేస్తాం. ఇకపోతే రెండవ రిచువల్ వచ్చేసి మీరు ఆ హోలీకా దహన్లో మనకు కట్టెలన్నీ కాలిపోయాక కింద మనకు బూడిద మిగులుతుందండి, యాషెస్ మిగులుతాయి. ఆ యాషెస్ చాలా చాలా పవర్ఫుల్ అండి. సో దాన్ని మీరు కొద్దిగా తీసుకొని వచ్చి మీరు ఒక గ్రీన్ కలర్ క్లాత్, స్క్వయర్ షేప్లో గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని కొద్దిగా ఆ హోలికా దహన్లో నుంచి తెచ్చిన బూడిదను ఆ గ్రీన్ క్లాత్లో పెట్టేసి తర్వాత 11 కాయిన్స్, ఎనీ కాయిన్ అవ్వచ్చు, 1 రూపీ, 2 రూపీ, 5 రూపీస్, 11 కాయిన్స్ పెట్టి ఆ తర్వాత దాన్ని మీరు ఇలా నాట్ వేయాలి. నాట్ వేస్తున్నంతసేపు మీ ఇంటెన్షన్ సెట్ చేయండి. ఇప్పుడు ఇది చేసే రిచువల్ ఇది కంపల్సరీ మనీని అట్రాక్ట్ చేయడానికి, అబండెన్స్ని అట్రాక్ట్ చేయడానికి, ప్రాస్పర్టీని అట్రాక్ట్ చేయడానికి. సో మీరు ఒక గ్రీన్ క్లాత్ తీసుకుంటారు, స్క్వేర్ షేప్లో ఉన్నది. ఆ హోలికా దహనం నుంచి మనకు బూడిదని తీసుకొచ్చి ఆ బూడిదని కొంచెం పెట్టి 11 కాయిన్స్ని మనం అందులో పెట్టేసి నాట్ అయితే వేస్తాం. నాట్ వేస్తున్నంతసేపు మనము వెల్త్ని, ప్రాస్పరిటీని, అబండెన్స్ని, మనీని, అద్భుతంగా మనీ ఫ్లోని, ఆపర్చునిటీస్ని మనము అట్రాక్ట్ చేస్తున్నామని చెప్తూ మీరు ఆ నాట్ వేసేసి దాన్ని తీసుకెళ్ళి మీరు మీ లాకర్లో పెట్టాల్సి ఉంటుంది. సో మీరు ఎక్కడైతే డబ్బుని ఇంట్లో దాచుతారో, లక్ష్మీదేవిని పెడతారో లేదో నగలన్నీ పెడతామో అలాంటి లాకర్లో ఈ యొక్క గ్రీన్ కలర్ మనం నాట్ వేసినది పెట్టాలి. This is very very powerful manifestation ritual అండి, హోలీ పౌర్ణమి రోజు చేసేది. సో అందరు తప్పకుండా చేయండి. మీ జీవితంలో మనీ రావాలనుకుంటే తప్పకుండా ఈ రిచువల్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. సో ఈ రెండు రిచువల్స్ మీరు చేయండి. అదే కాకుండా హోలీ అనేది మనకు తప్పకుండా పౌర్ణమి రోజే వస్తుంది. మామూలుగానే పౌర్ణమి అంటేనే చాలా చాలా పవర్ఫుల్ ఎనర్జీస్ ఉంటుంది. పైగా హోలీ పౌర్ణమి రోజు మనకి ఇంకా ఎనర్జీస్ అనేటివి అబండెంట్గా ఉంటాయండి. సో ఆ రోజు మీరు ఖచ్చితంగా కొద్దిగా సేపు మెడిటేషన్ చేయండి. అండ్ మీరు ఏదైనా let go చేయాలి, నాకు ఈ వాటి వద్దు అన్నవన్నీ కూడా let go rituals అనేటివి చేయొచ్చు. అలానే కాసేపు మెడిటేషన్ చేసి మీరు మీ మేనిఫెస్టేషన్ని విజువలైజేషన్లో కానీ స్క్రిప్టింగ్ టెక్నిక్ ద్వారా కానీ చేసినట్టయితే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సో ఇవి మీరు చేయాల్సిన రిచువల్స్, Manifestation టెక్నిక్స్ హోలీ పండుగ రోజు. సో ఇలాంటి టెక్నిక్స్ కోసం తప్పకుండా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ హోలీ పౌర్ణమి రిచువల్స్ ఇంకెవరికైనా అవసరము అనిపిస్తే వాళ్ళందరికీ మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you so much.